ఇస్రో సెంచరీ. ఇప్పటి వరకు 100 ప్రయోగాలను పూర్తి చేసి 548 ఉపగ్రహాలను నింగిలోకి పంపిన ఇస్రో. GSLV F-15 rocket ప్రయోగం విజయవంతం. దిగ్విజయంగా కక్షలోకి చేరిన నావిక్ 2 ఉపగ్రహం. అందుబాటులోకి రానున్న అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థ. సో నిన్న ఇస్రో ఏదైతే కనుక 100వ రాకెట్ని ప్రయోగించిందో అది విజయవంతమయ్యింది. విజయవంతంగా 100వ ప్రయోగం సక్సెస్ అయ్యింది. నిజంగా ఇది భారతదేశం గర్వించదగ్గ విషయము. ఎందుకంటే భారతదేశానికి ఒకప్పుడు అంటే మిగతా అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చుకుంటే కనుక మన దగ్గర అప్పట్లో టెక్నాలజీ చాలా తక్కువ ఉండేది. అసలు ఏడాదికి ఒక్కసారి ప్రయోగం చేపట్టాలంటేనే ఇస్రోకి చాలా భారంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఏడాదికి 3-4 ప్రయోగాలు చేపడుతోంది. దాంట్లో సక్సెస్ రేటు అధికంగా ఉంది. ప్లస్ తక్కువ బడ్జెట్తోనే, అంటే మిగతా దేశాలతో పోలిస్తే తక్కువ బడ్జెట్తోనే సో చక్కగా ప్రణాళిక చేసి ప్రయోగాలు అయితే చేపడుతోంది. దీనిపైన అంటే ప్రధాని మోడీ కూడా మాట్లాడారు ఇదివరకే. సో తక్కువ బడ్జెట్లో ఏదైతే అంతరిక్ష ప్రయోగం ఉందో దాన్ని ఇస్రో చాలా బాధ్యతాయుతంగా చేపడుతోంది. సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. ఇవన్నీ చూసుకుంటే కనుక ముఖ్యంగా ఇస్రో అతి తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రయోగాలను చేపట్టి విజయాలు ఎక్కువ సాధించింది. సక్సెస్ రేట్ అయితే కనుక ఎక్కువగా నమోదు చేసింది. ప్రతిష్టాత్మకంగా నిన్న 100వ రాకెట్ని అయితే కనుక అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది GSLV F-15 రాకెట్ని. అది విజయవంతమైంది. సో ఇది భారతదేశం గర్వించదగ్గ విషయము. అగ్రరాజ్యాలే కాదు, భారతదేశం కూడా ఏమాత్రం సో ఈ ప్రయోగాల్లో తీసిపోదు అని చెప్పేసి ఇస్రో నిరూపించింది. ఇంకొన్ని సంవత్సరాలు వెళ్తే ఇప్పుడు అగ్రరాజ్యాల నడుమ భారతదేశం ఉంది, కానీ భారతదేశం నడుమ అగ్రరాజ్యాలు ఉంటాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.